अमर है డి.వి.కృష్ణారెడ్డి, డి.వి.కృష్ణారెడ్డి अमर है, డి.వి.కృష్ణారెడ్డి अमर है, డి.వి.కృష్ణారెడ్డి. డి.వి.కృష్ణారెడ్డి అనుసరించిన విధానాలు అమలు చేయాలి. డి.వి.కృష్ణారెడ్డి చేసినటువంటి పనులు అమలు చేయాలి. బీడీ కార్మికుల ఐక్యత. బీడీ రాయేశ్వరు, బీడీ కార్మికుల ఐక్యత. ఐఎఫ్టియు జిందాబాద్ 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 జిందాబాద్. ఈరోజు బీడీలు కొంత కొద్దిపాటి సౌకర్యం పొందడానికి మూల కారకుడైనటువంటి డి.వి.కృష్ణారెడ్డి తను 69, 70 కంటే ముందటి నుంచి లేబర్ అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి. ఆ లేబర్ అధికారిగా పనిచేసినటువంటి వ్యక్తి డివి కృష్ణన్న. ఆ డివి కృష్ణన్న వివిధ గ్రామాలలో బీడీ కార్మికుల పరిస్థితులను చూసిన తర్వాత ప్రధానంగా ప్యాకింగ్ చాటన్ సెంటర్లలో పనిచేస్తున్నటువంటి కార్మికులతోని యాజమాన్యం వ్యవహరిస్తున్నటువంటి తీరు మీద యాజమాన్యం మీరు మనుషులేనా, మీరు మనుషులు కాదు, కుక్కల కంటే హీనం అనే రకమైనటువంటి మోటు మోటు మాటలు కార్మికులతోని మాట్లాడంగా తను లేబర్ అధికారిగా విన్న తర్వాత అరే ఇదేంది, ఇంత మంచిగా పనిచేసి కంపెనీకి ఇన్ని రకాల లాభాలు చేయంగా కార్మికులను హీనాతి హీనంగా మాట్లాడుతూ వాళ్ళను దూరం కొడుతూ వీళ్ళు అసభ్యకరమైనటువంటి వ్యవహారం చేస్తున్నారు ఏంది అని చెప్పేసి తను ఆలోచించి వెంటనే పీకే పర్వాల్ కంపెనీ పెర్కిట్లో ఉండే ఆ కంపెనీ కార్మికుల్ని నిజామాబాద్ పిలిపించి సమావేశం చేసి, మీరు ఈ రకంగా ఉంటే లాభం లేదు, మీరు కూడా ఒక సంఘం పెట్టుకోవాలా, ఆ సంఘం ఆధ్వర్యంలో చట్ట ప్రకారంగా కొట్లాడాలా, కొట్లాడితేనే రేపు యాజమాన్యం అవన్నింటిని అమలు చేయాల్సి వస్తుంది, ఆ అమలు చేయడానికి మీకు పోరాటమే ప్రధాన కారణం అని చెప్పేసి తాను 70 తర్వాత రాజీనామా చేసేసి లేబర్ అధికారిగా బీడీ వర్కర్స్ యూనియన్ ఏర్పాటు చేసి ఆ బీడీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో అప్పటికి ఉన్నటువంటి అనేక బీడీ కార్మిక సంఘాలు బీడీ కార్మికుల గురించి ఏ ఒక్క చట్టం గురించి తెలపలేదు, ఆ చట్టం గురించి కొట్లాడలేదు. తిను 1952లో ప్రొవిడెంట్ ఫండ్ చట్టం ఉన్నది. అది ఏ బ్రాంచ్లోనైనా ఏ పనిలోనైనా ఎక్కడైనా పనిచేసే దగ్గర 25 మంది కంటే ఎక్కువ ఉంటే ఆ చట్టాన్ని అమలు చేయాలి. మరి ఇలా వేలాది మందిగా పనిచేస్తున్నటువంటి బీడీ కార్ఖానాలల్లో, బీడీ సెంటర్లల్లో మరి వాళ్ళందరికీ చట్టాలు అమలు చేయాలని చెప్పేసి అప్పటికప్పుడు ఆ పోరాటాలు నిర్మించి ఇవాళ ప్రొవిడెంట్ ఫండ్ చట్టం అమలు చేసుకోవడమే కాకుండా కూలీ రేట్ల వేతనాల చట్టాన్ని అమలు చేసుకోవడం, అదే రకంగా ఆ పని దినాల్ని అమలు చేసుకోవడం. ఇవాళ బీడీ కార్మికుడు అంటే ఒక రకంగా కొద్దిగా విలువ ఉన్నటువంటి పరిస్థితికి బీడీ కార్మికులు రావడం జరిగింది. ఎందుకంటే సర్వీస్ చట్టం కానీ, ప్రొవిడెంట్ ఫండ్ చట్టం కానీ, కనీస వేతనాల చట్టాలని కానీ, కరువు భత్య చట్టం కానీ, ఇటువంటి అనేక చట్టాల్ని అమలు చేపించుకున్న తర్వాత పెన్షన్ చట్టాన్ని కూడా అమలు చేపించుకొని ఎంతో కొంత కొద్దిపాటి పెన్షన్ ఇవాళ చిన్నపాటి సర్కారు ఉద్యోగిలాగా కొనసాగే విధానం తీసుకురావడానికి మూల పురుషుడైనటువంటి డి.వి.కృష్ణారెడ్డి పోయిన సంవత్సరం మన క్యాన్సర్ వ్యాధితోని చనిపోవడం జరిగింది. ఆయన చనిపోయిన సందర్భంగా అదే రకంగా ఇది రెండవ సంవత్సరం. రెండవ సంవత్సరంలో విగ్రహావిష్కరణ తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున ఉన్నటువంటి నిజామాబాద్ మండల కేంద్రంలో ఆ భూమిలో ఆయన విగ్రహాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఆ స్తూపావిష్కరణ ఈ నెల 26 తారీఖు నాడు అంటే బుధవారం నాడు 11 గంటలకు ఆ విగ్రహావిష్కరణ జరుగుతుంది. దానికి కార్మికులు కానీ ఇతర రంగ ప్రజలు కానీ రావాల్సిందిగా వాళ్ళందరికీ తెలియజేస్తున్నాం. ఇవాళ కుల మతాలు లేనటువంటి విధానం కానీ ఒక కార్మికుడికి ఒక కూలికి ఇవాళ జీతము అంటే ఏంది, ఈ పద్ధతిలో ఉండాలనేది నేర్పిందే ఈ ప్రాంతంలో, నిజామాబాద్ జిల్లాలో, రాష్ట్రంలో ఈ రకమైనటువంటి పనిచేసినటువంటి డి.వి.కృష్ణారెడ్డి చనిపోవడం, తను లేకపోవడం చాలా బాధాకరం. ఆయన చేసినటువంటి పనులను మనము అమలు చేయించుకుంటూ ఇంకా మునుముందుకు వెళ్ళేటందుకు మీరందరూ కృషి చేయాలని చెప్పేసి ఈరోజు 26 తారీఖు నాడు విగ్రహ స్తూపాకరణకు మీరందరూ వచ్చి ఆయన విగ్రహావిష్కరణ స్తూపావిష్కరణను విజయవంతం చేయాలని చెప్పేసి అందరికీ తెలియజేస్తా.